విశాఖ పర్యటనలో మోదీ స్పష్టత ఇస్తారా? ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ప్రశ్న. ప్రధాని నరేంద్ర మోదీ విశాఖపట్నం పర్యటన నేపథ్యంలో విభజన హామీలపై స్పష్టత ఇవ్వాలని ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల డిమాండ్ చేశారు. విభజన తర్వాత ఏపీకి ఇచ్చిన హామీలను కేంద్రం ఇప్పటికీ అమలు చేయకపోవడంతో ప్రజల్లో తీవ్ర అసంతృప్తి ఉందని ఆమె వ్యాఖ్యానించారు. ప్రత్యేక హోదా విషయంలో మోదీ హామీ ఇచ్చిన మాట తప్పారని, అయినా సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాత్రం ఏమీ మాట్లాడడం లేదని ఆమె విమర్శించారు. వెనుకబడిన ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాల్సిన అవసరం ఉందన్నారు.
మేడం, మీరు ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిందని మీరు చెప్తున్నారు.
పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గించడాన్ని తప్పుపడుతూ ఈ ప్రాజెక్టు రాజధాని నిర్మాణం, ప్రత్యేక హోదా వంటి అంశాల్లో కేంద్రం తన బాధ్యత నెరవేర్చాలని షర్మిల స్పష్టం చేశారు.
తెలంగాణలో జరిగిన విషయం నాకు సమాధానం చెప్తారా? మీరు ఎట్లా స్పందిస్తారు?
రాజధాని అమరావతికి అప్పులు ఇవ్వడం కంటే నేరుగా నిధులు కేటాయించాలని అన్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై మోదీ వైఖరి కూడా స్పష్టంగా తెలియజేయాలని కోరుతూ ప్రైవేటీకరణ తక్షణమే నిలిపివేయాలని ఆమె విజ్ఞప్తి చేశారు.
మేడం, మీరు ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఫోన్ ట్యాపింగ్ జరిగిందని మీరు చెప్తున్నారు. తెలంగాణలో జరిగిన విషయం నాకు సమాధానం చెప్తారా? మీరు ఎట్లా స్పందిస్తారు?